Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ కొబ్బరి చట్నీ. ఈ కొబ్బరి చట్నీ కావాల్సిన ఇక కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. మూడు కొబ్బరి చిప్పలు అయితే రెండు కొబ్బరి చిప్పలే మనం ఇప్పుడు పచ్చడి చేస్తాం. ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి, కిచడీలో కూడా ఈ కొబ్బరికాయలు ఇలా పగలగొట్టుకుని ముక్కలు తీసుకుని మనం పచ్చడి రెడీ చేసుకుందామండి. ఈ విధంగా రెండే కొబ్బరి చిప్పలు చట్నీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మన ఛానల్కి వచ్చేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ముందుగా కళాయి పెట్టానండి. కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో కొంచెం ధనియాలు, దీనిలో కొంచెం మినప్పప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఈ మూడు కూడా వేసుకుని మనం మొత్తం వేడైనాక మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకుని ఈ ధనియాలు జీలకర్ర మూడు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వే బ్రౌన్ కలర్ వచ్చాక మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి కొంచెం వేడవ్వాలి. ఒక ఏడు పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి మంచిగా కడిగి మధ్యకి విరిచి పచ్చిమిరపకాయలు వేసాను. ఇవి కూడా కొంచెం వేగాలండి. ఒక సగం వేగి వేపే సగం వేగే వరకు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కొబ్బరి చట్నీ. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, కిచడీలో కూడా బాగుంటుంది. ఇలాగ సగం పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం చూపిస్తానండి. అలా సగం వరకు వేపుకోవాలండి పచ్చిమిర్చి. సగం వేపుకున్నాక ఒక పది ఎండుమిర్చి వేసానండి. మనం కారం కావలిస్తే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే ఇంకా తక్కువ వేసుకోవచ్చండి. ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి కాంబినేషన్ కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. ఇవి కూడా మంచిగా వేగే వరకు వేపుకోవాలండి. మంచిగా వేపుకుందాము. ఈ రెండు కలిసి మంచిగా వేగినాక ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిసి మంచిగా వేగాలండి బాగా.
ఇలా వేపుకుందాం, మాడిపోకుండా ఉంటాయి, అందుకనే తిప్పుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలో కొంచెం చింతపండు వేసానండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా కడిగి నానబెట్టుకున్నానండి చింతపండు. అందుకనే ఇంకా కొంచెం వేడి మీద అయితే మంచిగా బాగుంటుందండి. అది కూడా వేపుకోవాలి చింతపండు. ఇప్పుడు దీనిలో కొంచెం రెండు టీ స్పూన్లంత ఉప్పు వేసానండి. టేస్ట్ సరిపడ ఎంత అయితే సరిపోతుందో అంత వేసుకోవచ్చండి. కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నానండి, అలా చిన్న చిన్న ముక్కల కింద కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి ఒకవేళ తీయడం రాకపోతే ఎలా తీయాలో చూపిస్తానండి. ఇవన్నీ వేగిపోయినాయి కదా, మంచిగా వేగిపోయినాయండి ఇవి. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం ఇవి వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకుంటే మనకు చాలా హెల్త్ కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి కొబ్బరి చట్నీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకుందామండి. వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ముందు కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం చల్లారిన మిరపకాయ మిశ్రమాన్ని దీనిలో వేసుకుందామండి. మనం వేపుకున్న అన్ని పప్పులు, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ కలిసి దీనిలో వేసుకోవాలండి. ఇలా నేను చేసినట్టు చేయండి, కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. అట్లా మిక్సీ పట్టాను కదా, ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ వేసుకుందామండి. కొన్ని నీళ్ళు అన్నంలో గనక చట్నీ గట్టిగా ఉంటేనే బాగుంటుంది. కొంచెమే వాటర్ వేసానండి. వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి ఒక ఐదు వెల్లుల్లి రెప్పలు దంచుకుని దానిలో వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసి దానిలో జీలకర్ర వేసాను. తర్వాత కొంచెం మినపప్పు వేసానండి. మినపప్పు వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను, నాలుగు ఆకులు కరివేపాకు వేసానండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి.
ఈ పోపుని మాడిపోకుండా ఇట్లా తిప్పు కలుపుకుంటూ ఉండాలండి. పోపు మాడిపోతే చేదు వస్తుంది పచ్చడి. అలా మాడిపోకుండా వేపుకుంటూనే ఉండాలి. వెల్లుల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేద్దాం. పచ్చడిలోకి ఈ పోపుని వేసేద్దామండి. వేసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, అసలు చూస్తేనే తినే బుద్ధి అవుతుంది కదండి, అంత బాగుంటుంది. అన్నంలోకి కిచిడీలోకి చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. అన్నంలో అలా వేసుకుని వేడి వేడి అన్నంలో కలుపు తింటే ఒక్కసారి తింటే విడిచిపెట్టరండి, అంత బాగుంటుంది కొబ్బరి చట్నీ. ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు కూడా చేయండి. లైక్ కొట్టండి, ప్లీజ్ లైక్ కొట్టాలండి, లైక్ కొడతలేరు ఎవరును. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఇరు పొరుగు వారికి షేర్ చేయండి. చూడండి ఎంత బాగుంది. అలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, బాయ్, thank you అండి లాస్ట్ వరకు వీడియో చూస్తున్నందుకు. ఎవరికైనా కొబ్బరి చెక్కలు తీయ తీయడం రాకపోతే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, తప్పకుండా కొబ్బరి ఎలా తీయాలో తీసి చూపిస్తానండి. ఓకేనండి.